నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరకవిపూడి, అనంతపురం, మల్లికార్జునపురం గ్రామాలలో ఇసనాక రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయా గ్రామాల్లో కాకానికి స్థానికులు ఘనస్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగి వైసీపీ ప్రభుత్వంలో చేపట్టిన పథకాల గురించి కాకాని ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా 1వ తారీఖున పెన్షన్ అందజేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. చెప్పిన దానికంటే అధికంగా సంక్షేమ పథకాలు ఇంటి వద్దకే చేర్చారని తెలిపారు. వృద్ధులను, డ్వాక్రా మహిళలను చంద్రబాబు మోసం చేశారని దుయ్యబట్టారు. జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని నమ్ముకున్నారని, చంద్రబాబు నాయుడు పార్టీని నమ్ముకున్నారని ఎద్దేవా చేశారు. రానున్న ఎన్నికల్లో సర్వేపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తిని, సీఎంగా జగనన్నను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తోటపల్లి గూడూరు మండల convener Uppala Shankaraiah Goud, MPP Swarnalatha, AMC chairman Manyam Subrahmanyam Goud, YSRCP నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రకటించాడు, ఎన్నికలకు ముందు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన రోజు నుంచి 2,250 రూపాయలతో మొదలుపెట్టి 3,000 రూపాయల వరకు పెంచుకుంటూ పోయాడు. 3,000 రూపాయల పెన్షన్ ప్రతి నెల 1వ తేదీ కల్లా వాలంటీర్ని ఇంటి ముందు నిలబెట్టి గుమ్మం తలుపు తట్టి ఎప్పుడు మీరు నిద్రలేస్తారా, మీ చేతిలో పెన్షన్ పెడదామనని పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. పేదవాడికి పెన్షన్ ఇస్తే చంద్రబాబు నాయుడుకు వచ్చినటువంటి కడుపు అంటే ఏంటో తెలియదు కానీ ఇంటికి తీసుకువెళ్లి ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి ఇంటికి పెన్షన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తారు కాబట్టి ఆయనకు ఓటు వేయడానికి లేదు, కాబట్టి మీరు ఖచ్చితంగా ఆదేశాలు ఉండి ఇళ్లకు వెళ్లి పెన్షన్ ఇవ్వకూడదు అన్నారు. ఇళ్లకి వాలంటీర్లు పెన్షన్ ఇచ్చేది నిలిపివేశారు. ఇప్పుడు చంద్రబాబు పుణ్యమా అని కిలోమీటర్ల దూరం పాపం దివ్యాంగుల్ని, వృద్ధుల్ని మంచాల మీద తీసుకెళ్లి మోసకెళ్లి పెన్షన్ తీసుకుని రావాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. ఈరోజు అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా పాపం ఎక్కడికైనా వెళితే సంఘ బంధాలకు సంబంధించినటువంటి సభ్యులు మాకు పడలేదు అని చెప్పారు. అధికారులు అడిగాం, సార్ 20% పెండింగ్ ఉంది, ఆ 20% వేసేస్తాము అని అన్నారు. తీరా మరలా కనుక్కుంటే అధికారులు చెప్పినటువంటి మాట నాకు ఆశ్చర్యం వేసింది. వెళ్ళి చంద్రబాబు ఎన్నికల ప్రజల వినాశనాన్ని కోరుకునేటువంటి వాడా, ప్రజలకు మంచి చేయాలని ఆలోచన చేస్తున్నాడా, చెడు చేయాలని కోరుకుంటున్నాడా అనేటువంటిది చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి ఆయన చేసేటువంటి చేష్టల్లో అర్థమైపోతుందని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను నమ్ముకున్నాడు, చంద్రబాబు పార్టీలను నమ్ముకున్నాడు. మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీతో పొత్తు పెట్టి ఈ రోజు స్పష్టంగా చెప్తున్నారు కేంద్ర మంత్రులు కానీ ప్రధానమంత్రి దగ్గర నుంచి, మేము ఈసారి అధికారంలోకి వస్తే ముస్లిం మైనారిటీల రిజర్వేషన్ రద్దు చేసి తీరుతామని మాట్లాడేటువంటి ఆ పార్టీతో చంద్రబాబు ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా నేను వాళ్ళతో పొత్తు పెట్టుకుంటాను, ఎవరు ఎత్తుపోయినా పర్వాలేదు కానీ నాకు అధికారం రావడం, అధికార పీఠం మీద కూర్చోవడం ముఖ్యమన్నట్టుగా ఈరోజు సెక్యులర్ భావాలకు విరుద్ధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రవర్తిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా, నా ప్రత్యర్థిగా అల్లీపురం రెడ్డి పోటీ చేస్తున్నాడు.
ఈరోజు ఆయన రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. 2019లో కనపడ్డాడు, 2024లో తిరిగి ఓటేయమన్నాడు. ఆయన రోజు తిట్టేది చాలక పాపం చంద్రబాబు నాయుడిని తీసుకొచ్చాడు. నేను అనుకున్నా చంద్రబాబు నాయుడు పొదలకూరులో మీటింగ్ పెడితే సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధిని గురించి మాట్లాడతాడేమో, ఏమి చేశాడనేటువంటిది, లేదంటే రాబోయే రోజుల్లో ఏమన్నా చేస్తానని చెప్తాడేమో అనుకున్నా. ఏమీ లేదు. హెలికాప్టర్లో వచ్చి నన్ను తిట్టిపోవడం తప్ప ఒక్క పని చేశానని గాని ఒక్క పని చేస్తానని గాని వీళ్ళిద్దరు నోటుకుండా రాలేదు. ఆయన్నేమో తిట్టడానికి తీసుకొచ్చాడు, ఈయనేమో 4 సార్లు ఓడిపోయినా ఒక్కసారి ఓటు వేస్తే చాలు ఇంక నేను మీ ముఖం చూడను, నా పాటికి నన్ను వెళ్ళిపోతానని చెప్పి ఈయన అడుగుతున్నాడు. ఒకసారి ఓటు వేస్తే జవాబుదారీతనం లేకపోతే, బాధ్యత లేనటువంటి వాడికి ఈ ఒక్కసారి నాకు ఓటేయండి అని ఓటు వేస్తే ఎవరికి సమాధానం చెప్తాడు? ఈ రోజు పోటీ చేస్తేనే చంద్రమోహన్ రెడ్డి గ్రామాల్లో తిరిగి సమాధానం చెప్పడానికి దిక్కు మొక్కు లేదు. అటువంటి వాడు ఒక్కసారి ఓటు వేసుకుని వెళ్ళిపోతే గెలిచినా ఓడినా ఇంకా ప్రజలతో అవసరం లేదు. కాబట్టి అందరం గమనించాల్సింది, గెలిచి మరలా ప్రజల్లోకి వచ్చి ప్రజల యొక్క మద్దతు మనసు గెలిచి మరలా నేను పోటీ చేస్తాననేటువంటి వాటిని గురించి ఆలోచన చేద్దామా? నాకు ఏమీ అవసరం లేదు, మీరు ఒక్కసారి నన్ను గనక ఓటేసి పంపించేస్తే ఇంక నేను మీ ముఖం చూడను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, మిమ్మల్ని ఘోషించను అనేటువంటి విధంగా మాట్లాడేటువంటి వాడికి ఓటు వేయాలనేటువంటిది ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం. కరోనా కష్టకాలంలో సోమిరెడ్డి ఎవరికైనా కనపడ్డాడా ఒక్కసారి ఆలోచన చేయండి. కరోనా కష్టకాలంలో ఇక్కడికి వస్తే కరోనా సోకుతుందని ప్రజల్లోకి రాలేదు. ఈ గ్రామం నాకు అండగా నిలిచినటువంటి గ్రామం. నా సొంత గ్రామాన్ని ఏ విధంగా చూసుకుంటానో వరకాపూడి గ్రామాన్ని కూడా అదే విధంగా చూసుకోవడం జరుగుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అటువంటి పరిస్థితుల్లో ఏ అవసరమన్నా సరే, ఏదున్నా సరే రమేష్ రెడ్డి పట్టుకుంటే పట్టు వదలనటువంటి వాడు, దేని మీదైనా సరే తిరగగలిగినటువంటి వాడు, ఒకటికి 10 సార్లు గుర్తు చేయగలిగినటువంటి వాడు, వెంటబడగలిగినటువంటి వాడు, పని చేయించుకోవడం నాకు తెలిసి రమేష్ రెడ్డి లాగా పని చేయించుకునేటువంటి వ్యక్తి చాలా అరుదుగా ఉంటాడు అని చెప్పి నేను అనుకుంటున్నా. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు ఈ గ్రామానికి సంబంధించి అన్ని రకాల అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేశాడు. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో కూడా అన్ని విధాల అభివృద్ధి చేయడానికి నేను ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇదే పంచాయతీకి సంబంధించి ఈరోజు లతమ్మకి మండల పరిషత్ అధ్యక్షురాలుగా మండల స్థాయిలో కూడా మీకు అవకాశం కల్పించడం జరిగిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాబోయేటువంటి రోజుల్లో మీరు అందరూ కూడా మంచి మనసుతో, నిండు హృదయంతో ఈ రోజు ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి ఆదరించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇవ్వడం జరుగుతుంది. మొదటి ఓటు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నా సోదరుడు గురుమూర్తి గారిది. రెండో ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మీ ఇంటి బిడ్డ అయినటువంటి నాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి మరొకసారి మీ అందరికీ సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.